మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు, నా సమక్షంలో, నీవు నా సమక్షంలో ఉన్నప్పుడు ఎలాంటి విషయాల గురించి ఆలోచించడానికి సంకోచించవో అలాంటి విషయాల గురించే ఆలోచించు. నీవు నా సమక్షంలో ఉన్నప్పుడు ఎలాంటి విషయాలు మాట్లాడడానికి సంకోచించవో అలాంటి విషయాల గురించి మాత్రమే మాట్లాడు. నీవు నా సమక్షంలో ఉన్నప్పుడు ఎలాంటి చేతలు చెయ్యడానికి సంకోచించవో అలాంటి చేతలే చెయ్యి. నిన్ను నీ సత్యమైన అహము నుండి నీ అసత్య అహమే తనకు తెలిసిన జిత్తులన్నీ ప్రయోగించి దూరం చేస్తుంది. నిజాయితీ అనే ముసుగులో చివరికి ఈ అసత్య అహము తనకు తానే మోసం చేసుకుంటుంది. ఉదాహరణకు, నేను బాబాను ప్రేమిస్తున్నాను అని నీ అసత్య అహము చెప్పుకుంటుంది. నీవు బాబాను ప్రేమించడం నిజమే అయినప్పుడు నిన్ను నీవు ధృవీకరించుకుంటూ ఇలాంటి ప్రకటన చేయలేవు కదా. కనుక నీ అహము బాబా ప్రేమలో తనను తాను సరిచేసుకోవడానికి బదులు నేను బాబాను ప్రేమిస్తున్నాను అని నమ్ముతూ ఉంటుంది. నమ్రత బలం నుండి పుడుతుంది, కానీ తెచ్చిపెట్టుకున్న వినయం బలహీనతలను సూచిస్తుంది. ఎవరైతే నిజంగా గొప్పవాడో అతడు మాత్రమే నిజంగా అణుకువగా ఉండగలడు అని మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా అన్నారు.